తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి పరిసర ప్రజల్ని భయపెడుతోంది చిరుత. నిన్న రాత్రి లాలా చెరువు హౌసింగ్ బోర్డు కాలనీ సమీపంలో సంచరించడంతో ప్రజలు భయాందోళనకు లోనయ్యారు.
దగ్గరికి నీ దగ్గరికి ఏం చేస్తావు?
గణేష్ వస్తుంది.
గణేష్ వచ్చి ఏం చేస్తావు?
ఇలా ముక్కుందా ఇలా ఇలా దాంతో ఇలా చేస్తాడు.
ఏం చేస్తావు?
కాదు కాదు, లేకపోతే పార్వతీదేవి ఈశ్వరుని అది ఇవ్వమంటాడు, అలా కొట్టాడు.
ఏది సోలమా? ఆ, ఆ,
పార్వతీదేవి ఇవ్వమంటాడు, కొట్టాడు.
మరి నువ్వేం చేస్తావు చేతాను అసలు?
నేనేం చేయను, చూస్తానంతే.
ఏంటి వాళ్ళు ఫైటింగ్ చేస్తే నువ్వు చూస్తావు పక్కన నుంచొని, మరి నువ్వే చింపేస్తాను, కత్తిరితో పొడి చేస్తానన్ను.
లేకపోతే గణేష్ వచ్చి దాని మీదకి పోతుంది కదా, అదే.
మరి సాయంత్రం వచ్చేస్తుందని చేతా మన ఇంటికి.
అవునా?
ఆ, ఏంటి నువ్వు మరి దాన్ని ఎందుకు దాంతో నువ్వు తోకలాగా నువ్వు దాంట్లో వెళ్తావు?
ఏ మమ్మీ ఏమో.
మరి ఎలాగ అది వచ్చేస్తే ఏం చేస్తావు? నువ్వే ఫైట్ చేయాలి.
నువ్వు
నాకు నేను దాకుండా మేము అందరూ వెళ్ళిపోయి నువ్వు ఒకదానివే ఫైట్ చేయాలి. నీకు ఒక చాక్ ఇచ్చి పంపుతాము, నువ్వే ఆ చేతన్ని ఫైట్ చేయాలి. లేదంటే చేతకి ఏమన్నా స్టోరీ చెప్పి దాన్ని బోన్లో పెట్టేయాలి.
చేస్తాను చెయ్య అంటే చేస్తాను రా, నీ కాళ్ళు నీ బొడ్డు కూడా ఇప్పేస్తాను రా అంటాను, రాయ అంటాను అన్నిటి.
ఉం? చేతని రా అంటావా? ఆ,
మేమైతే డాడీ అంటాను.
మరి దానికి మన తెలుగు రాకపోతే, దానికి ఓన్లీ ఇంగ్లీష్ వస్తే చేతకి ఏమని చెప్తావు మరి?
ఏమన్నా చింకింద ఏం రాదు ఏం రాదు అంటాను.
ఆ, అది అయితే నువ్వు ఆయన స్వామిని హెల్ప్ చేసుకుని ఇంకెవరు హెల్ప్ తీసుకుంటావు?
ఈశ్వరుడు, పార్వతీదేవి, గణేష,
ఈశ్వరుడిది ఇంకా, పార్వతీదేవిది ఇంకా, గణేశుడిది ఇంకా,
ఆంజనేయ స్వామి.
ఆంజనేయ స్వామిది ఇంకా చాలా వెళ్ళగలరు. సరే అయితే.